హాయ్ అండి, నా పేరు Ramya. Welcome to my channel మీ అందరి ఆడపడుచు. ఉగాదికి అందరూ కూడా స్పెషల్గా bobbatlu అయితే తయారు చేసుకుంటారు కదండి. ఈ రెసిపీ అయితే మీకు ఇవాళ షేర్ చేస్తున్నానండి. ఇక్కడ నేను చూపించిన విధంగా కనుక bobbatlu తయారు చేశారంటే bobbatlu చేసిన తర్వాత చల్లారిపోయినా కానీ చాలా సాఫ్ట్గా ఉంటాయండి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా చాలా మృదువుగా ఉంటాయన్నమాట. నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతాయి. లేట్ చేయకుండా ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడైతే నేను bobbatlu తయారు చేయడానికి చూపిస్తున్న కప్పుతో రెండు కప్పుల శనగపప్పు తీసుకున్నానండి. పప్పుని శుభ్రంగా కడిగి ఒక గంట పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. నానబెట్టుకుంటే శనగపప్పు చాలా త్వరగా ఉడికిపోతుందండి. ఉదయాన్నే తయారు చేసేసుకోవాలి అనుకుంటే నైట్ నిద్రపోయే ముందు నానబెట్టుకున్నా పర్వాలేదండి, ఉదయానికి చక్కగా నానిపోయి ఉంటుంది. నానిపోయిన తర్వాత శనగపప్పును మరొకసారి కడిగానండి. కడిగిన తర్వాత ఇదిగోండి కుక్కర్లోకి అయితే వేసుకుంటున్నాను. పప్పుని కుక్కర్లో వేసిన తర్వాత శనగపప్పు మునిగేంత వరకు నీళ్లు పోసి కుక్కర్ మూత విజిల్తో సహా ఉంచి హై ఫ్లేమ్లో ఒక్క విజిల్ వస్తే సరిపోతుందండి. శనగపప్పు చక్కగా ఉడికిపోతుంది. మరీ ఎక్కువ ఉంచారంటే పేస్ట్ లాగా అయిపోతుందండి, బాగోదు. హై ఫ్లేమ్లో పెట్టి ఒక్క విజిల్ రానిస్తే సరిపోతుందండి. శనగపప్పును ముందుగానే నానబెట్టి ఉంచాం కాబట్టి పప్పు చక్కగా ఉడికిపోతుంది. ఈ లోపు చూడండి, పిండినైతే కలుపుకుంటున్నాను. ఇక్కడ చూపిస్తున్న కప్పుతోనే రెండు కప్పులు శనగపప్పు తీసుకున్నాను కదండి. దానికి కొలతగా రెండు కప్పులు మైదా పిండి తీసుకున్నాను. రెండు కప్పులు నిండుగా పిండి తీసుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు పిండి ఎక్స్ట్రా అయితే తీసుకుంటానండి. ఒక కప్పు నిండుగా తీసుకున్న శనగపప్పుకి ఒక కప్పు నిండుగా మైదా పిండి, తర్వాత ఒక టేబుల్ స్పూన్ పిండి ఎక్స్ట్రా అయితే మనం తీసుకున్న శనగపప్పుకి పిండి కరెక్ట్గా సరిపోతుందనమాట. ఇప్పుడు ఇందులోకి bobbatlu మంచి కలర్ రావడం కోసం చిటికెడు పసుపు వేసుకుని దాంతో పాటుగా చిటికెడు ఉప్పు కూడా వేసి కలుపుకోవాలండి. ఉప్పు వేసుకుంటేనే bobbatlu టేస్ట్ బాగుంటాయి. అవి సరిగ్గా కలిసేటట్లు కలుపుకున్నాక కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ పిండిని ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీలో ఉండేటట్లు కలుపుకోవాలి. చపాతీ పిండి కలుపుకున్నట్లుగా మరీ గట్టిగా కాకుండా కొంచెం పల్చగా కలుపుకుంటేనే bobbatlu ఈవెన్గా స్ప్రెడ్ అవుతాయి. చూడండి, పిండిని మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిలో రెండు టేబుల్ స్పూన్లు కరగబెట్టిన నెయ్యి వేసుకుని మూడు నిమిషాల పాటు పిండిని చక్కగా కలుపుకోవాలి. చూడండి, ఈ నెయ్యి మొత్తం పిండి పీల్చుకొని చక్కగా సాఫ్ట్గా తయారవుతుంది. మనం పిండి ఎంత బాగా కలుపుకుంటే bobbatlu అంత సాఫ్ట్గా వస్తాయి. చూడండి, కలుపుకున్న తర్వాత పిండిని ఇలా రౌండ్ బాల్ లాగా చేసేసుకొని పై పిండి ఆరిపోకుండా మరొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకున్న పిండి ముద్దను కనీసం ఒక గంట అయినా నానబెట్టుకోవాలి. ఇక పప్పు విషయానికి వస్తే ప్రెజర్ అంతా పోయిన తర్వాత చూడండి, పప్పు చక్కగా ఇలా ఉడికిపోయి ఉంటుంది. హై ఫ్లేమ్ మీద ఒక విజిల్ వచ్చేంత వరకే ఉంచానండి. చూడండి, పప్పు ఇలా చక్కగా ఉడికిపోయిందనమాట. ఇప్పుడు ఈ పప్పునంతా కూడా నీళ్ళేమీ లేకుండా వడపోసేసుకోవాలి.
ఇదిగోండి, ఇలా సెపరేట్ చేసుకున్న పప్పును మొత్తం ఒక ప్లేట్లోకి వేసేసుకొని ఫ్యాన్ కింద అయితే చల్లారబెట్టేసుకున్నానండి. చూడండి, ఇక్కడ పప్పు వడబోయిగా ఈ నీళ్ళు వచ్చాయి చూడండి. దీంతో చారు పెట్టుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టేసి మనకు వీలైనప్పుడు చారు పెట్టుకోవచ్చు. ఈ చల్లారబెట్టుకున్న పప్పుని మొత్తం కూడా మళ్ళా కుక్కర్లో వేసేస్తున్నానండి. నేను ఇక్కడ రెండు కప్పులు శనగపప్పు తీసుకొని ఉడికించాను కదండి. ఆ రెండు కప్పులు శనగపప్పుకి కొలతగా రెండు కప్పుల తురుముకున్న బెల్లం అయితే వేసుకోవాలి. ఇలా అయితే స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. మీరు ఇంకా ఎక్స్ట్రా తినేవాళ్ళైతే ఇంకొక పావు కప్పు బెల్లం తురుము వేసుకోండి. ఇప్పుడు ఒకసారి ఈ పప్పు బెల్లం మొత్తం కలిసేటట్లు కలుపుకొని మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఒక నాలుగైదు యాలకులు కూడా ఇందులోనే వేసేసి గ్రైండ్ చేస్తున్నానండి. ఒకవేళ మీ దగ్గర యాలకుల పొడి ఉంటే డైరెక్ట్గా అదైనా వేసేసుకోవచ్చు. నా దగ్గర యాలకుల పొడి అయిపోయిందండి, అందుకే యాలకులే డైరెక్ట్గా వేసేసి గ్రైండ్ చేసేస్తున్నాను. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పూర్ణంను ఒక గిన్నెలో వేసి ఉడికించుకోవాలండి. ఆ గిన్నెలో రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని గిన్నె అంతా ఒకసారి స్ప్రెడ్ చేసుకున్నాం అనుకోండి, గ్రైండ్ చేసుకొని వేసుకుంటాం కదా పూర్ణం, అప్పుడు గిన్నెకి అతుక్కోకుండా ఉంటుందన్నమాట. నేను ఇక్కడ తీసుకున్న పప్పు బెల్లం రెండింటినీ కూడా త్రీ బ్యాచెస్గా మిక్సీలో గ్రైండ్ చేసుకున్నాను. మొత్తం గ్రైండ్ చేసుకున్న దాన్ని గిన్నెలో వేసేసుకుని గరిటతో కలుపుకుంటూ ఉంటే ఒక్క పది నిమిషాలకి దగ్గర పడిపోతుందండి. చూడండి, ఇలాగ ఒక్క ఐదు నిమిషాలకి చూడండి ఇలా రెడీ అవుతుంది. చూడండి, ఒక్క పది నిమిషాల తర్వాత పూర్ణం అంతా కూడా ఇలా దగ్గరికి అయిపోతుంది. ఈ టైంలో ఇంకొక టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకొని పూర్ణం ఒక్కసారి కలిపి గిన్నెంతా స్ప్రెడ్ చేసి ఉంచేస్తే చాలా త్వరగా చల్లారిపోతుందండి. తర్వాత పూర్ణాలు చేసుకుని bobbatlu తయారు చేసేసుకోవటమే. చూడండి, ఒక్క పావు గంటకి పూర్ణం చక్కగా చల్లారిపోయింది. ఇప్పుడు చేతికి నెయ్యి రాసుకుని పూర్ణంను మొత్తం ఒకసారి కలుపుకొని మనకి కావలసిన సైజులో పూర్ణం ఉండలు తయారు చేసేసుకోవటమే. మనం బూరెలు వేసుకునేటప్పుడు కూడా పూర్ణంను ఇలాగే తయారు చేసేసి వేసేసుకోవచ్చండి. బూరెలు కూడా చక్కగా వస్తాయి. మనం పూర్ణం ఉండలు ఎంత సైజులో కావాలనుకుంటున్నామో అంత సైజు తీసుకుని చక్కగా ఇలాగ రౌండ్ బాల్ లాగా చేసుకోవాలన్నమాట. ఇలాగే ఉండలన్నీ ప్రిపేర్ చేసుకొని ఒక్కొక్కటిగా ప్లేట్లో అయితే పెడుతున్నానండి. సగం పూర్ణం ఉండలు చేసేసుకొని పక్కన పెట్టిన తర్వాత మూత పెట్టేశానండి. ఆ సగం కూడా తయారు చేసేసుకున్న తర్వాత మిగిలిన సగం అయితే తయారు చేసుకున్నాను. ఎందుకంటే పూర్ణాలు అన్నీ కూడా ఒకేసారి తయారు చేసేసుకుంటే పూర్ణం పై లేయరు డ్రైగా అయిపోయి bobbatlu చేసేటప్పుడు ఈవెన్గా స్ప్రెడ్ అవ్వదండి. పూర్ణాలు అలా ఉండల్లాగా చేసేసుకున్న తర్వాత కూడా ఏదైనా మూత పెట్టుకొని ఉంచుకుంటే పైన లేయర్ డ్రై అవ్వకుండా ఉంటుంది. చూడండి, ఇవన్నీ చేసుకునేసరికి మైదా పిండి ఇలా చక్కగా నానిపోయి ఉంటుందన్నమాట. అందుకే ముందే కలిపి పెట్టేసుకున్నాం అనుకోండి పిండిని, bobbatlu చేసుకునేసరికి సరిగ్గా నానిపోయి ఉంటుందన్నమాట. చూడండి, మైదా పిండిని మరొక రెండు నిమిషాలు చక్కగా ఇలా కలుపుకొని చిన్న చిన్న ఉండలు తీసుకోవాలండి.
మనం పూర్ణాలు ఎంత క్వాంటిటీలో తీసుకున్నామో దానికన్నా కొంచెం చిన్నగా ఉండేటట్లే మైదాపిండి ముద్దనైతే తీసుకోవాలండి. మీరు ఒకవేళ మైదాపిండి ముద్దలు కూడా ఒకేసారి ఉండల్లాగా చేసి పెట్టేసుకోవాలనుకుంటే ఇలాగా ఒక్కొక్కటి తీసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకొని దానిపైన ఏదైనా కవర్ చేసేయండి. ఇప్పుడు ఒక పాలిథిన్ కవర్ కానీ లేదంటే బటర్ పేపర్ కానీ తీసుకొని దానికి నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకోవాలి. చక్కగా రాసుకుంటే మనకి bobbatlu ఈవెన్గా స్ప్రెడ్ అవుతాయి అన్నమాట. చూడండి, ఇప్పుడు మైదా పిండి ముద్దను కొంచెం కొంచెం తీసుకొని పూర్ణంను మధ్యలో పెట్టి పిండితో మొత్తం కవర్ చేసుకోవాలి. ఎక్స్ట్రా వచ్చిన పిండిని అయితే తీసేయండి. మైదా పిండి ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవడం వలన మనం పూర్ణంకి మొత్తం కవర్ చేయడానికి ఈజీగా ఉంటుంది, bobbatlu చేసుకోవడానికి కూడా వీలుగా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా రౌండ్ బాల్ లాగా చేసి చేత్తో ఒక్కసారి ఇలా స్ప్రెడ్ చేసి పైన కవర్ వేసేసి స్ప్రెడ్ చేసుకున్నా పర్వాలేదండి, లేదంటే చేత్తో స్ప్రెడ్ చేసుకున్నా పర్లేదు. ముందైతే నేను కవర్తోనే స్ప్రెడ్ చేసి చూపిస్తున్నాను చూడండి. కవర్ని పైన కూడా వేసేసి ఇలాగా చేత్తో ఈజీగా స్ప్రెడ్ చేసేసుకుంటే ఈవెన్గా స్ప్రెడ్ అవుతాయండి. చూడండి, పూర్ణం కూడా ఎక్కడ బయటికి రాకుండా చక్కగా స్ప్రెడ్ అవుతాయి అన్నమాట. ఆల్రెడీ కవర్కి నూనె రాసాం కాబట్టి స్ప్రెడ్ చేసుకునేటప్పుడు నూనె ఏమి వేయాల్సిన అవసరం లేదండి. చక్కగా ఇలా తీస్తే వెంటనే సెపరేట్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం కాల్చుకునే పెనంను మీడియం ఫ్లేమ్లో వేడి చేసి మీడియం ఫ్లేమ్లోనే ఉంచి చక్కగా ఇలా bobbatlu వేసుకొని రెండు టీ స్పూన్ల వరకు నెయ్యిని అంచుల వెంట మధ్యలో వేసుకుని చక్కగా అటు ఇటు కాల్చుకుంటే bobbatlu చక్కగా రెడీ అయిపోతాయండి. చూడండి ఎంత బాగా వచ్చాయో కదా, టేస్ట్ కూడా చాలా బాగుందండి. చల్లారే కూడా చాలా మెత్తగా ఉన్నాయన్నమాట, స్మూత్గా సాఫ్ట్గా ఉన్నాయి. నేనైతే అప్పటికప్పుడు ఇలా మైదాపిండి ఉండలుగా తీసుకొని మధ్యలో పూర్ణం పెట్టేసి వెంట వెంటనే చేసేసి పెనం మీద వేసేసి కాల్చేసానండి. తక్కువ క్వాంటిటీ చేసేటప్పుడు మనమే చేసేసుకోవచ్చు, కానీ ఎక్కువ క్వాంటిటీలో చేసేటప్పుడు bobbatlu ఫ్రై చేయడానికి ఇంకొకరు కనుక ఉంటే పని ఈజీగా అయిపోతుంది. ఎక్స్ట్రా వచ్చిన పిండిని మాత్రం తీసేసుకొని అప్పుడు బొబ్బట్లుగా ఒత్తుకోవాలండి. bobbatlu ఒక్కొక్కటిగా చేసుకొని పెనం మీద వేసి వెంట వెంటనే కాల్చి తీసేసుకోవచ్చు. పైన కవర్ వేసి స్ప్రెడ్ చేయకపోయినా ఇలా చేత్తో ఒత్తేసుకున్నా పర్వాలేదండి. ఎంత పలుచగా వీలైతే అంత పలుచగా చేత్తోనే ఇలా ఒత్తేసుకుని bobbatlu కాల్చేసుకోవచ్చు. మైదా పిండిని నేను ఇక్కడ కలుపుకున్న విధంగా కనుక కలుపుకుని bobbatlu కనుక తయారు చేసుకుంటే ప్రతి bobbattu కూడా చూడండి ఇలా చక్కగా పొంగుతూ వస్తుంది. చల్లారకి కూడా bobbatlu చాలా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. చూడండి, bobbatlu అన్నీ రెడీ అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను. అప్పటికి చల్లారిపోయాయండి. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో కదా. ఒకటి తుంచి చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. Okay my dear family members, మీకు కనుక ఈ వీడియో నచ్చిందనుకోండి, ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేసి మన మీ అందరి ఆడపడుచు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో చూసేది కొత్త వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye. Thanks for watching.